Audio Jungle.
ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఉమెన్ కార్డియాక్ కేర్ సదస్సు విశాఖలో బీచ్ రోడ్ నోవోటెల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలో నిర్వహించనున్నట్లుగా Women in Cardiology and Related Science Organising Secretary Doctor Sujatha Vipparla తెలియజేశారు. జగదాంబ జంక్షన్ దరి స్థానిక హోటల్లో శుక్రవారం ఏర్పాట్లు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని ఆమె మాట్లాడారు. ఈ సదస్సులో మూడు వందల నుంచి నాలుగు వందల మంది ప్రతినిధులు హాజరవుతారని, విదేశాల నుంచి ప్రఖ్యాత మహిళా కార్డియాలజిస్టులు, పరిశోధకులు హాజరై అభిప్రాయాలు వెల్లడిస్తారని చెప్పారు. తద్వారా మార్పిడి చేసుకోవడానికి సంచలనాత్మకమైన పరిశోధనలు అందించడానికి, కార్డియోవాస్కులర్ మెడిసిన్లో తాజా పురోగతిని చర్చించడానికి ఈ సమావేశం దోహదపడుతుందని చెప్పారు. మహిళల్లోని హృదయ సంబంధ వ్యాధుల గురించి అవగాహన పెంచాలని, మహిళా రోగుల సంరక్షణకు మెరుగుపరచాలని తమ సంస్థ ముఖ్య ఉద్దేశమని ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ హృదయ సంబంధ వ్యాధుల పట్ల అవగాహన పెంపొందించుకోవాలని వెల్లడించారు.
విశాఖపట్నంలో నిర్వహిస్తున్నాము. సో విశాఖపట్నంలో first time National Conference of Cardiologist జరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఆంధ్రప్రదేశ్లోనే నేషనల్ కాన్ఫరెన్స్ ఆఫ్ కార్డియాలజిస్ట్ జరగలేదు. ఎప్పుడు కూడా టైర్ వన్ మెట్రో సిటీస్లో జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి మేము పట్టుపట్టి విమెన్ కార్డియాక్ కేర్ కాన్ఫరెన్స్ని విశాఖపట్నంలో జరపాలని ఫైట్ చేసి తీసుకొచ్చి జరుపుతున్నాము. సో ఆ విమెన్ కార్డియాక్ కేర్ కాన్ఫరెన్స్లో around three hundred to four hundred delegates ఉంటారు. నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ ఉంటారు. మనకి ఇక్కడికి కెనడా నుంచి, జపాన్ నుంచి, యునైటెడ్ కింగ్డమ్ నుంచి ఫ్యాకల్టీ వచ్చారు. ఆల్రెడీ కెనడా నుంచి మేడం వచ్చారు. సో యూకే నుంచి అండ్ జపాన్ నుంచి కూడా వస్తారు ఈవినింగ్. సో ఈ కాన్ఫరెన్స్లో లైవ్ కేసెస్, అంటే కేసెస్ ట్రాన్స్మిట్ అవుతాయి లైవ్గా. సౌదీ అరేబియా నుంచి, బంగ్లాదేశ్ నుంచి, యునైటెడ్ స్టేట్స్ నుంచి కూడా ట్రాన్స్మిట్ అవుతాయి. అండ్ టాక్స్, కొన్ని ఇంపార్టెంట్ టాక్స్ యునైటెడ్ స్టేట్స్ నుంచి ట్రాన్స్మిట్ అవుతున్నాయి. దేశ దేశంలో అన్ని ప్రాంతాల నుంచి, North India, South India, East India, West India నుంచి around three hundred women cardiologist వస్తున్నారు. That is the importance of this session. Women cardiology conference is done by WINCARS, Women in Cardiology and Related Sciences. ఆ ఆర్గనైజేషన్ డాక్టర్ జ్యోత్స్నా అని, professor of cardiology, Nizam's Institute of Medical Sciences, ఆవిడ స్టార్ట్ చేశారు. సో ఈ డబ్ల్యూసిసి కాన్ఫరెన్స్ ఎవ్రీ ఇయర్ చేస్తాం. So why a conference for women? ఎప్పుడు కూడా విమెన్స్ మంత్లో చేస్తాము, మార్చ్లో చేస్తాము. ఎందుకు విమెన్స్ కార్డియాక్ కేర్ కాన్ఫరెన్స్ చేస్తున్నాము అంటే, Because medical graduates మీకు తెలుసు, eighty percent of them are women. కానీ కార్డియాలజీకి వచ్చేసరికి only fifteen percent of practicing cardiologist are women. And interventions అంటే ఏంజియోప్లాస్టీలు, స్టెంట్లు వేయటం చూసుకుంటే only four percent of them are women. So ఈ ఆ, ఈ డామినేషన్ని మనం we have to be more ten times more efficient to survive in this in this world. So unless మేము మా ఎఫిషియన్సీ టెన్ టైమ్స్ మోర్ ఉంటే కానీ మేము చేయలేము. సో అందుకని మా కార్డియాలజిస్ట్, విమెన్ కార్డియాలజిస్ట్, యంగ్ కార్డియాలజిస్ట్కి ఇది ఒక ప్లాట్ఫామ్, వాళ్ళ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుని plus ground breaking research present చేయడానికి, వాళ్ళ కేసులు ప్రజెంట్ చేయడానికి ఆపర్చునిటీ ఇస్తాము. ఫర్దర్మోర్ మనకు తెలుసు, విమెన్ కార్డియాక్ పేషెంట్స్ మనకి eighty percent of heart deaths in women are due to heart disease. అయినా సరే మనం బ్రెస్ట్ క్యాన్సర్, మిగతా వాటి గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాము. బట్ విమెన్లో కూడా heart disease is the commonest cause of death. Women present late to the hospital and under diagnosed, under treated world over, not only in India but developed కంట్రీస్లో కూడా women present to the hospital late, under treated and under diagnosed. ఆ మోస్ట్ ట్రయల్స్లో ట్వంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ విమెన్ ఉండరు. సో ఈ గ్యాప్ని అడ్రస్ చేయడానికి ఈ organization, so women in cardiology start చేయటం జరిగింది. సో అందుకని to improve the care of women patients మాకు research projects in women patients under the Prajwalika scholarship scheme ఒకటి ఉంటుంది మా విన్కాస్ ఆర్గనైజేషన్లో. ఆ స్కీమ్లో మేము విమెన్ రీసెర్చ్, విమెన్ పేషెంట్స్ మీద రీసెర్చ్కి గ్రాంట్స్ ఇస్తూ ఉంటాము. సో ఆ పేపర్స్ అన్నీ కూడా ఈ డబ్ల్యూసిసి కాన్ఫరెన్స్లో ప్రజెంట్ చేయటం జరుగుతుంది, సో that women patients యొక్క కేర్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ గ్యాప్ని అడ్రస్ చేయటానికి ఈ organization. So that's the reason మేము కొలాబరేట్ చేస్తాం world over with women in cardiology. అన్ని ఆర్గనైజేషన్స్కి విమెన్ వింగ్స్ ఉంటాయి, like Sky, Women as One, వీటితో మాకు పార్ట్నర్షిప్స్ ఉన్నాయి ఈ కాన్ఫరెన్స్లో. వా వాళ్ళలో supposing we have the Japanese women in cardiology president who is come coming today to participate in the conference. So ఈ కొలాబరేషన్స్, నెట్వర్కింగ్ ద్వారా మేము మా విమెన్ కార్డియాలజిస్ట్కి మోర్ ఆపర్చునిటీ ఇచ్చి women care, women cardiac patients care improve చేద్దామని ఈ ఆర్గనైజేషన్ ఉంది. ఈ కాన్ఫరెన్స్ కూడా పర్పస్ అదే. ఓకే.